Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కోడిగుడ్డు కర్రీ ఎలా చేసుడో చూద్దామా? చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేయండి. వీడియో చివరి వరకు అయితే చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని అందులో కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కారం వేసి కలపాలి. నూనె వేడెక్కక ముందే వేసుకోవాలి అవి, ఎందుకంటే మాడిపోతాయి. ఇప్పుడు ఉడకబెట్టి ఉంచుకున్న నేను కోడిగుడ్లు ఐదు, అవి మధ్య మధ్యలో ఘాట్లు పెడుతూ అవి వేయించుకోవాలి నూనెలో. పైన పొర క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోవాలి చూడండి అలా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అవి పక్కకెట్టేసుకుందాం. అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. నేను రెండు ఉల్లిగడ్డలు కోసుకున్న, చిన్నగా ఆ సైజులో కట్ చేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు వేగనివ్వాలి. ఇప్పుడు దాల్చిన చెక్క, రెండు బగారాకులు, ఒకటి అనాస పువ్వు, రెండు చిన్నవి మరాఠీ మొగ్గ, మిరియాలు నాలుగైదు, మూడు లవంగాలు, రెండు యాలకులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా గోలనివ్వాలి. నేను మూడు టమాటాలు చిన్నగా కట్ చేసుకున్నా, అవి అందులో వేసి బాగా కలుపుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని ఉడకనివ్వాలి మూత పెట్టుకొని. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలపాలి. టమాటా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు, ధనియా పౌడర్, వేసి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసుడు వాటర్ పోసుకొని బాగా కలిపి మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం కోడిగుడ్లు అందులో వేసుకోవాలి. అలా అన్ని కోడిగుడ్లు వేసేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడకనివ్వాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టద్దు. ఎందుకంటే సాఫ్ట్గా ఉడకాలంటే మనకు మంట చిన్నగా పెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. కొత్తిమీర ఆకు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉంచాలి. చూడండి రెడీ అయింది కోడిగుడ్డు కర్రీ. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి ఎలా వచ్చిందో చెప్పండి. కోడిగుడ్డు కూర మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట.
గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కోడిగుడ్డు కూర చెప్పండి. వావ్, సూపర్గా ఉంది.